Pushpa 2 తర్వాత allu arjun కొత్త సినిమా ఎప్పుడు మొదలవుతుందా అని అభిమానులు వేయి కళ్ళతో ఎదురుచూస్తున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్ది ఆలస్యమయ్యేలా ఉండటంతో అట్లేది ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. ఇంకా అధికారిక ప్రకటన ఇవ్వకపోయినా లీకుల రూపంలో దానికి సంబంధించిన అప్డేట్స్ వస్తూనే ఉన్నాయి. ఈ సినిమాలో మరో స్టార్ అవసరమైన నేపథ్యంలో sivakarthikeyan కోసం దర్శకుడు అట్లీ ప్రయత్నిస్తున్నట్లు కోలీవుడ్ గాసిప్. allu arjun కలయికలో అమరన్ హీరో అంటే తెలుగు, తమిళ మార్కెట్లలో బిజినెస్ పరంగా భారీ క్రేజ్ నెలకొంటుంది. అట్లీ రాసుకున్న స్టోరీ ప్రకారం ఇద్దరు హీరోల మధ్య టెరిఫిక్ ఎపిసోడ్స్ ఉన్నాయట. వాటిని ఇమేజ్ ఉన్న వాళ్ళైతే న్యాయం చేస్తారని భావించి అట్లీ అలాంటి కాంబో కోసం ప్రయత్నిస్తున్నట్లు తెలిసింది. సల్మాన్ ఖాన్కి నరేషన్ ఇచ్చినప్పుడు కూడా రజనీకాంత్ లేదా కమల్ హాసన్ను మనసులో పెట్టుకుని ప్లాన్ చేసుకున్నారట. ఇది తేలితే కానీ ప్రకటన రాకపోవచ్చు. మొత్తానికి Allu Arjunతో ఓకే చేయించుకున్న కథలో అట్లీ ఇద్దరు హీరోలను పెట్టబోతున్నట్టు క్లారిటీ అయితే వచ్చేసింది. అయితే RRR స్థాయిలో ఉంటుందా లేక ఎవడు తరహాలో వేరువేరుగా చూపిస్తారా అనేది ప్రస్తుతానికి సస్పెన్స్. జాన్వీ కపూర్తో పాటు మరో నలుగురు హీరోయిన్లను తీసుకునే ప్రతిపాదన ఉన్నట్లు వినికిడి. జవాన్ తర్వాత ఏడాదికి పైగానే బ్రేక్ తీసుకున్న అట్లీ బేబీ జాన్ రచన నిర్మాణంలో కొంతకాలం గడిపాడు. అదేమో దారుణంగా డిజాస్టర్ అయింది. అందుకే ఇప్పుడు పూర్తి ఫోకస్ బన్నీ ప్రాజెక్టు మీదే పెట్టి పాన్ ఇండియాని మించి ప్లాన్ చేస్తున్నాడని ఇన్సైడ్ టాక్.